Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఒక్కొక్క మహిళకు కూడా 2500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. మరి 2500 రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 2500 రూపాయల పథకం ద్వారా కేవలం ఈ మహిళలకు మాత్రమే ప్రతి నెల కూడా 2500 రూపాయల పైసలు ఇస్తామని, మరి ఈ మహిళలకు ఈ యొక్క పైసలు రావని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే ఈ 2500 రూపాయలు మనకు ప్రతి నెల కూడా వస్తాయి, మరి ఈ పథకాన్ని ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది, మరి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు మరింత మేలు చేసేందుకు ఆయన సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి మహిళలు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క పథకం ద్వారా మీకు ఏ విధంగా పైసలు వస్తాయి, ఏ విధంగా ఎవరికి పైసలు రావు, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలను కూడా తెలియజేస్తాను. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా చూడడం వల్ల మీకు సమాచారం అనేది ఏమీ అర్థం కాదు, వివరాలు అనేటివి తెలియవన్నమాట. కాబట్టి వీడియోను మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. మీరు వెంటనే కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా అర్హులైనటువంటి మహిళలందరికీ కూడా ఈ ప్రభుత్వ పథకం ద్వారా డబ్బులు ఇచ్చే ఆలోచన అయితే మొదలుపెట్టిందనమాట. మరి మహాలక్ష్మి పథకం ద్వారా అకౌంట్లోకి ప్రతి మహిళకు కూడా నెలకు 2500 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మరి మహిళల ఖాతాల్లోకి డబ్బులు ఎప్పుడు వేస్తున్నారు, ఎప్పుడు మనకి డబ్బులను అందించబోతోందని చూస్తే తెలంగాణ మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. ప్రతి పథకంలో మహిళలనే భాగస్వామ్యం చేస్తూ వారి మన్ననలు పొందే ప్రయత్నం కూడా చేస్తుంది. ఎన్నికల హామీల్లో కూడా మహిళలను ఆకట్టుకునేటువంటి పథకాలనే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. దాంతో గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రావడం జరిగిందనమాట. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే ఆయన కల్పించడం జరిగింది. ఆ తర్వాత మహిళల పేరుపై బస్సులు ఇప్పించడం కూడా చేయడం జరిగింది. అంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా అద్దె బస్సులను అయితే ఇవ్వడం జరిగిందనమాట. అద్దె బస్సులను వారికి ఇవ్వడం జరిగింది. ఇక మహిళా సంఘాల అభివృద్ధికి కృషి చేయడం, మహిళా సంఘాలకు క్యాంటీన్స్ ఏర్పాటు చేయడం, ఇటీవల మహిళా సంఘాలకు గ్రూపులకు లోన్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే మహిళలకు ఆర్థిక భరోసా కల్పించే విధంగా అనేక పథకాలను విడుదల చేసి వారి సంక్షేమానికి ప్రభుత్వం అయితే పెద్దపీట వేస్తుంది. ఇట్లా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు కానీ, 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కానీ, ఇలా ఈ పథకాలను కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించి ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇక అన్నిటికంటే ప్రధానమైన పథకం, అన్నిటికంటే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఏం చేస్తుందంటే వారికి మరింత మేలు చేసే విధంగా ఈ పథకానికి అంటే ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు 2500 రూపాయలను అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని 2500 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాన్ని అమలే లక్ష్యంగా పెట్టుకుందనమాట. మరి 18 ఏళ్ళు దాటినటువంటి మహిళలందరికీ కూడా 2500 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మనకు గతంలో చెప్పింది. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కానీ ఈ పథకాన్ని కూడా ప్రారంభించలేకపోయింది. ఇక ఆ పథకానికి సంబంధించి మనకు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. మనకి ఇప్పటికే 2 విడతల స్థానిక సంస్థలు పూర్తి అయిపోయినాయి. ఇక మూడో విడత ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి, పంచాయతీ ఎన్నికలు. మరి ఎన్నికలు కూడా ఈ నెల చివరికల్లా కూడా పూర్తి అయిపోతాయని ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా మనకు 2500 రూపాయల చొప్పున ఇవ్వడానికి మహిళలకు కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది కాబట్టి మనకు ఈ యొక్క మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు 2500 రూపాయలను ఇస్తే మరింత మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కొన్ని ప్రూఫ్స్ని అయితే చెప్పిందనమాట. ముఖ్యంగా ఈ యొక్క Mahalakshmi 2500 రూపాయల పథకానికి అన్ని కులాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి కూడా మనకు 2500 రూపాయలు రావాలి అంటే ప్రతి మహిళ కూడా మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారంతా కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ని అయితే సిద్ధంగా పెట్టుకోవాలి. మరి కొన్ని రకాల ప్రూఫ్స్లో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి మహిళ కూడా 18 నుంచి 55 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే కనుక ఈ పథకం అనేది వర్తించదు. 18 ఏళ్ళ కంటే తక్కువ ఉంటే కూడా ఈ పథకం అనేది వర్తించదు. 18 నుంచి 55 సంవత్సరాల లోపు ఉంటేనే మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకం ద్వారా మనకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు అయితే వస్తాయి. మరి 2500 రూపాయలు రావాలంటే మీరు ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ ప్రూఫ్స్తో మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రూఫ్స్తో మీరు ఈ పథకానికి కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ విషయంలో ఎవరైతే మహిళలు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా చాలామందికి ఇక్కడ డబ్బులు అయితే పడట్లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల ఎక్కువ శాతం మంది మహిళలకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం లేదు. మరి మీరు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇట్లా లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు 2500 రూపాయలు వస్తాయి. అలాగే కొత్తగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి మహిళలంతా కూడా ఈకేవైసీ కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు మరింత మేలు జరుగుతుంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఇక్కడ మేలు జరిగేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈకేవైసీ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు రేషన్ దుకాణం ద్వారా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు 2500 రూపాయల చొప్పున నేరుగా మీ అకౌంట్లోకి జమ అవుతాయన్నమాట ప్రతి నెల కూడా. కాబట్టి మహిళలకు ఇప్పటికే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కేవలం ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నవారు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నవారు, అలాగే పెన్షన్ పొందుతున్న వారికి మాత్రమే ఈ పథకం వర్తించదు. మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పథకం ద్వారా పైసలు ఇస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, అలాగే దివ్యాంగుల పింఛను కానీ పొందుతూ ఉన్నారో మీ కుటుంబంలో మీరే కాదు, మీ కుటుంబంలో ఎవరైనా ఈ పింఛన్లు పొందుతూ ఉంటే కూడా మీకు యొక్క పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఎందుకంటే పింఛన్ రూపంలో ఆల్రెడీ మీకు 2016 రూపాయల పింఛన్ అయితే వస్తుంది. ఇక పింఛన్ కూడా పెంచబోతున్నారు కాబట్టి పింఛను కనుక పెంచితే 4000 రూపాయలు వస్తాయి కాబట్టి ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు 2500 రూపాయల చొప్పున మీరు లబ్ధి పొందితే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అనేది ప్రతి నెల కూడా అందించడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే జనవరి నుంచి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి జనవరి నెలలో దరఖాస్తులు స్వీకరిస్తారు. స్వీకరించి మనకు సంక్రాంతి కనుక ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీనిపైన విధి విధానాలు అయితే రూపొందిస్తున్నారు అధికారులు. గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా అప్డేట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు అవన్నీ కూడా అప్డేట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉన్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి ఎవరికి కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇదే అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.